నమస్తే అండి. ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది ఇక్కడ స్థానికంగా?
బాగానే ఉందండి ఎలుపురు బస్సు.
మీరు ఇక్కడ వేల్పూరేనా?
మాది ఎలుపురే
తణుకు నియోజకవర్గం.
ఆర్మీ వెంకటరత్న రాధాకృష్ణ గారు బాగానే చేస్తున్నారండి.
ఓకే, ఎలా ఉంది ఎమ్మెల్యే గారి పనితీరు బాగుందా?
అన్నీ బాగానే ఉందండి. అన్నీ ఏం చేస్తున్నారు, అన్నీ బాగానే చేస్తున్నారు.
ఇక్కడ స్థానికంగా మీ సమస్యలన్నీ బాగానే చేస్తున్నారు. ఇంకా పథకాలు ప్రజలకు అందుతున్నాయా?
అన్నీ బాగానే ఉంటున్నాయండి.
అన్నీ బాగుంటున్నాయి.
అన్నీ బాగానే ఉన్నాయి.
ఏవి అందాయంటారు?
తనకి వందనం, పింఛన్ల డబ్బులు అన్నీ ఇస్తున్నారండి. తల్లికి వందనం అది మొత్తం మనిషికి వచ్చి ఎంతమంది అంతమందికి 13,000 కాడికి వేసారండి. ఎంతమంది అంతమంది పిల్లలు 13 కాడికి వేసారు.
వేశారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వచ్చాయి.
మాకు వచ్చిందండి ఇద్దరు పిల్లలు మాకు వచ్చింది.
మీ ఇద్దరు పిల్లలకి పడ్డాయా?
పడ్డాయి,
ఓకే.
అన్నీ బాగానే ఉన్నాయి.
ఎలా ఉంది ఇంకా పనితీరు మీకు?
ఇంకా బండి బాగానే ఉంది బతుకు ఇప్పుడు అన్నీ బాగానే ఉన్నాయండి.
ఇంకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు మీకు స్థానికంగా ఇక్కడ జరిగాయా? ఏమైనా జరిగాయా ఈ సంవత్సరంలో?
ఇంకా లేదు, ఈ సంవత్సరం చేస్తున్నారండి. ఆ బట్టలు ఏం మొదలెట్టారని
ఇక్కడ ఏంటి స్థానికంగా ఉన్న ఇక్కడ సమస్యలు ఏంటి?
స్థానికంగా అన్నీ బాగానే ఉన్నాయి. మరి ఏం సమస్య ఏం లేవండి.
సమస్యలు ఏమీ లేవు.
మాది
ఓకేలేండి. సో మీకు అందిన పథకాలు అందుతున్నాయి.
మాకు అందుతున్నాయండి.
ఓకే.
ఎక్కువ చాలామందికి అందుతున్నాయండి.
మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి అందాయా?
అందాయండి. కొంతమంది చాలామందికి అందాయండి.
ఓకే. ఓకే. ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉందండి?
బాగానే ఉందండి.
ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది. అయితే ఇక్కడ స్థానికంగా మీరు ఇప్పుడు ఇక్కడ రైతా? మీరు రైతు పరంగా ఏమైనా సమస్యలు ఏమైనా ఉన్నాయా?
స్థానిక రైతులు ఏమి లేదండి.
మీకు ధాన్యం డబ్బులు పడ్డాయంటారు?
పడ్డాయండి.
పడ్డాయి. ఈ ఎరువులు సమయానికి అందటం ఇవన్నీ జరుగుతున్నాయి.
బాగానే ఉన్నదండి మా ఊరు.
Rythu Bharosa ఇవ్వబోతున్నారు అంటారు, దాని మీద మీ అభిప్రాయం? ఇస్తే ఇస్తారా?
ఇస్తారండి, ఇస్తారండి, ఇస్తారు.
ఎంత?
7,000 ఎంత ఇస్తారన్నది.
కేంద్రంది కలిపి.
ఇది కలిపి 7,000, అది వచ్చాక ఇది కలిపి వేస్తామని అన్నారండి.
ఓకే, అది ఇస్తే కొంతవరకు మీకు ఉపయోగంగా ఉంటుందా?
ఉపయోగం అనేది
మిగతా ఓవరాల్గా ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే ఏమని చెప్తారు?
బాగానే ఉందండి, బాగుందండి.
బాగానే ఉంది. ఇక్కడ స్థానికంగా ఏమైనా సమస్యలు ఈ సంవత్సర కాలంలో మీకు తీరాయా? ఏదైనా
సమస్యలు ఏమి లేవండి, బాగున్నాయి, లేవండి.
సమస్యలు ఏమీ లేవు. రోడ్లు కానీ నీటి వసతులు కానీ ఇలాంటివి
రోడ్లు అన్నీ బాగున్నాయండి. రోడ్లు వసతి కానీ నీళ్ళు కానీ అన్నీ బాగున్నాయండి.
ఓకే. ఇంకా వేరే సమస్యలు అంటూ ఏమీ లేవు.
లేదండి,
ఓకే. ఈ సుపరిపాలన తొలి అడుగు అని అన్నారు కదా, ఈ తొలి అడుగు ఎలా ఉందంటారు ఈ సంవత్సర కాలంలో ఓవరాల్గా మొత్తం?
చాలా వరకు బాగుందని అనుకుంటున్నానండి. మరి నేను మా వరకు మరి బాగుంది, మరి ఇంకా ముందు ముందు ఇంకా బాగుంటుందని బాగా చేస్తారని అభిప్రాయం.
ఓకే.
మరి
ఓకే. మీ సమాచారం ప్రకారం పథకాలు ఎలా అందుతున్నాయి ప్రజలకి?
బాగానే అందిస్తున్నారు. కొద్దిగా లేట్ అయినా ఇచ్చే తీరుతున్నారని నేను అనుకుంటున్నాను.
ఓకే. ఇప్పుడు మహిళలకి ప్రత్యేక బస్సు వాళ్ళు ఫ్రీగా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఎలా ఆలోచన చేస్తారు దాన్ని? ఒక రకంగా అది ఉపయోగకరమేనంటారా?
అంటే అప్పుడు ఉపయోగించిన వాళ్ళకి ఉపయోగకరం, వాళ్ళకి మరి ఆటో వాళ్ళకి వీళ్ళకేమో కొద్దిగా ఇబ్బందిగా అనుకుంటున్నారు. మరి అది ఎంతవరకు సమస్యకరం అన్నది
ఇప్పుడు మీకు మిగిలింది రైతులకు సంబంధించి ఈ మహిళలకు బస్సు, ఈ పథకాలు ఇవ్వాల్సింది ఉంది.
అవునండి. అవునండి.
ప్రజల్లో ఇది లేట్ అవుతుందని వల్ల ఆలోచనలు ఎలా ఉన్నాయంటారు?
లేట్ అవుతున్నా అన్న అభివృద్ధి బాగుందని ఒక ఆలోచన.
ఓకే ఓకే
అభివృద్ధి ఉంది కదా అని ఇంకో లేట్ ఇస్తారని ఇయ్యాలి కదా, రేపు ఇస్తారలే, అభివృద్ధి అవుతుందని మా ఆలోచన.
ఓ రోజు లేట్ అయినా ప్రజలు బాగున్నారు.
బాగున్నదండి, బాగుంది
అంటే లేట్ అయినా ఇస్తారనే ఆలోచనలో ఉన్నారు.
ఆలోచన కూడా ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.